అనగనగా ఒక దట్టమైన అడవిలో ఒక పెద్ద ఏనుగుండేది. ఆ ఏనుగుకు తన శరీరం, తన బలం చూసి చాలా గర్వముండేది. అది అడవిలోని చిన్న జంతువులను ఎగతాళి చేస్తూ వాటిని ఇబ్బంది పెట్టేది. అదే అడవిలో ఒక చెట్టు కింద చిన్న చీమల పుట్ట ఉండేది. అందులో ఒక చిన్న చీమ నివసించేది. ఏనుగు రోజూ ఆ దారిలో వెళ్తూ కావాలనే చీమల పుట్టమీద నీళ్లు చల్లి చీమలను భయపెట్టేది. ఒకరోజు చీమ ధైర్యం చేసి, ఏనుగుమామా, నీకు బలముందని బలహీనులను హింసించడం తప్పు. దానికి ఒకరోజు ఫలితం తప్పకుండా వస్తుంది అని చెప్పింది. దానికి ఏనుగు గట్టిగా నవ్వి, నువ్వు ఒక చిన్న చీమవే, నాకు నీతులు చెబుతావా? నన్ను ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు అని గర్వంగా అంది. మరుసటి రోజు ఏనుగు నిద్రపోతుండగా చీమ మెల్లగా ఏనుగు తొండం లోపలికి దూరింది. లోపలికి వెళ్లి గట్టిగా కుట్టడం మొదలుపెట్టింది. ఏనుగు నొప్పితో విలవిలలాడిపోయింది. అమ్మో, నా తొండంలో ఏదో ఉంది అని అరవసాగింది. నొప్పి తట్టుకోలేక ఏడ్చేసింది. అప్పుడు చీమ బయటకు వచ్చి, ఇప్పుడు తెలిసిందా ఇతరులను బాధిస్తే ఎంత నొప్పిగా ఉంటుందో అని అడిగింది. ఏనుగు తన తప్పు తెలుసుకుని, నన్ను క్షమించు చీమా, ఇక ఎప్పుడూ ఎవర్నీ ఇబ్బంది పెట్టను అని వేడుకుంది. ఆ రోజునుంచి ఏనుగు అందరితో స్నేహంగా ఉండసాగింది. నీతి: శరీరబలం కన్నా బుద్ధిబలం గొప్పది. ఎవరినీ తక్కువగా అంచనా వెయ్యకూడదు.